Hi friends, welcome to my channel Srinu CH traveller. Friends, ఈ వీడియోలో మీకు Sai Baba Temple, షిరిడీలో ఉన్న Saibaba Temple చుట్టూ చూడవలసిన ప్రదేశాలు, ఏం చూడాలి, ఎలా దర్శనం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది శ్రీ సాయి పల్లకి గార్డెన్ ఫ్రెండ్స్. ఇది ఈ గార్డెన్ శ్రీ సాయి పల్లకి గార్డెన్ సాయంకాలం 5 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. 5 గంటలకి ఓపెన్ చేస్తారు సాయంకాలం. శ్రీ సాయి పల్లకి గార్డెన్ పక్కన I love you Sai Baba అని డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారు. I love you Sai Baba. ఇది 4వ నెంబర్ గేట్ ఫ్రెండ్స్. ఇది ఈ గేట్ పక్క నుండి ఇలా ఎదరికి వెళ్తే బాబా గారి దేవాలయం వస్తుంది ఫ్రెండ్స్. షిరిడీలో ఉన్న సాయిబాబా గారి సమాధి Maharashtra లో ఉంది friends. Saibaba temple. Shri Saibaba సమాధి Shirdi. ఫ్రెండ్స్, ఈ క్యూ లైన్లో వెళ్తే Dwarkamai వస్తుంది ఫ్రెండ్స్. Sai Baba గారు నివసించిన ఇల్లు. సాయిబాబా గారు మొట్టమొదటిసారిగా ఇక్కడగా మసీదులో, పాడుబడిన మసీదులో శుభ్రం చేసుకుని ఇక్కడే నివాసం ఉన్నారంట. మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చారు ఫ్రెండ్స్. దీన్నే Dwarkamai అంటారు ఫ్రెండ్స్. బాబా గారు ఎక్కువ కాలం నివసించిన ఇల్లు Dwarkamai. చూడండి ఫ్రెండ్స్. లోపలికి కెమెరాలు ఏమి తీసుకెళ్ళడం లేదు ఫ్రెండ్స్. లోపల మొబైల్స్ కానీ కెమెరాలు కానీ ఏమీ తీసుకెళ్ళడం లేదు, బయట నుంచి తీసాను. చూడండి ఫ్రెండ్స్, Dwarkamai, షిరిడీలో ఉన్న Dwarkamai, సాయిబాబా గారు Dwarkamai. ఎదురుగానే బండరాయి ఉంటుంది ఫ్రెండ్స్, పెద్దది. బాబా గారు కూర్చున్న ప్లేస్. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ రాయిని కూడా దర్శనం చేసుకోండి. ఆ రాయి మీద కూర్చునేవారంట. ఈ Dwarkamai లోపల ఎదురుగా ఇప్పుడు కనపడుతుంది చూసారా, ఎదురుగా అంటే రాయి చుట్టూ డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అందుకు అద్దాలతో డెకరేషన్ చేశారు. మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆ రాయిని కూడా చూడండి ఫ్రెండ్స్.
Dwarkamai దర్శించుకున్నాక పక్కనే శ్రీ Chavadi ఉంటుంది ఫ్రెండ్స్. ఈ Chavadi ఏంటంటే ఇది పూర్వకాలము పంచాయతీ అంట, అంటే పెద్దలు మీటింగ్ చేసే హాలు. ఇక్కడికి సాయిబాబా గారిని తీసుకెళ్ళడానికి చాలా చాలా బతిమాలి తీసుకొచ్చారంట ఫ్రెండ్స్. అసలు చావడిలోకి రానున్నారంట. అంటే Dwarkamai వర్షానికి, గాలికి వర్షానికి పడిపోతుంది కదా, ఈ అందాక ఇక్కడ ఉండండి అని ఎంత బతిమాలినా ప్రజలు ఊరి జనం అంతా బతిమాలతో ఇక్కడికి వచ్చి ఉన్నారంట కొన్ని రోజులు. ఇక్కడ మాత్రం బాబా గారు కొన్ని రోజులే నివసించారండి ఫ్రెండ్స్ ఈ చావడిలో. అక్కడి నుండి బాబా గారిని అక్కడి నుండి ఇక్కడ తీసుకురావడం పూర్వం నుంచి ఉంది కదా, అదే ఆచారం ఇప్పుడు కూడా Chavadi ఆ పలకలో తీసుకురావడం కూడా ఇప్పుడు చూపిస్తున్నారు, చేస్తున్నారు ఫ్రెండ్స్. బాబా గారిని అక్కడ ద్వారకా నుండి చావడిలోకి తీసుకురావటం కూడా ఇప్పుడు ఆచారంగానే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Chavadi ఎదురుగానే బాబా గారి ప్రియ శిష్యుడైన హాజీ అబ్దుల్ బాబా సమాధి ఫ్రెండ్స్. ఇది ఆయన ఇల్లు మరియు సమాధి కూడా. హాజీ అబ్దుల్ బాబా సమాధి అంటే సాయిబాబా గారు ఈయనంటే చాలా అభిమానంగా పూజించేవారంట బాబా గారిని. హాజీ అబ్దుల్ బాబా గారు కూడానే ఉండేవారంట ఈయన. ఆయన సమాధి లోపల సమాధి తీనే ఫ్రెండ్స్, బయట నుంచి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా Shirdi వెళ్ళినప్పుడు చూడండి ఈ ప్లేస్ కూడా. Chavadi ఎదురుగానే ఫ్రంట్ ఎదురుగా రోడ్లోని ఈ Chavadi ఉంది కదా, ఇటు నుండి ఇట్లాగా స్ట్రైట్ రోడ్ చూసారా, ఈ రోడ్ అంటే వెళ్తే Lakshmibai షిండే పాటిల్ వెళ్ళి చూపిస్తాం, చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ రోడ్ అంటే వెళ్తే Lakshmibai షిండే అంటే బాబా గారు బాగా ఇష్టమైన వ్యక్తి, ఎక్కువగా సేవలు చేస్తారు ఈవిడ కూడా బాబా గారికి. ఆవిడ సమాధి ఫ్రెండ్స్ ఇది, Lakshmibai షిండే సమాధి. ఈ కుండీ ఉంది కదా చూసారా, ఆ కుండీ సమాధి ఆవిడది, ఆవిడ సమాధి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ సమాధి కూడా చూడండి. అంటే నాకు తెలియక చూడలేదు, తర్వాత చెప్పారు వీళ్ళు సమాధి అని.
ఆవిడ ఇల్లు ఇదే, Lakshmibai షిండే ఆవిడ ఇల్లు. ఇప్పుడు ఆవిడున్న ప్లేస్ మాత్రం చిన్నగా అలాగే ఉంచారు. కనవాది ప్లేస్ అంతా అపార్ట్మెంట్ కట్టి లాడ్జీగా చేశారు ఫ్రెండ్స్. రూమ్స్ ఇస్తున్నారు, అద్దెకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. Lakshmibai షిండే పాటిల్ ఇక్కడే ఉండేవారు. ఈవిడ బాబా గారికి ఎన్నో సేవలు చేశారంట. ఈవిడికి 9 నాణాలు ఇచ్చారు ఫ్రెండ్స్. బాబా గారు 9 నాణాలు ఇచ్చారు. అవి కూడా డిస్ప్లే పెట్టారు. మనకి ఎక్కడో లోపలికి పెట్టారు, కనబట్ల. చూడండి ఫ్రెండ్స్, నాణాలు కూడా ఇప్పుడు డిస్ప్లేలో పెట్టారు చూడడానికి. Lakshmibai షిండే ఆవిడ నివసించిన ఇల్లు ఇక్కడే నివసించారండి ఫ్రెండ్స్. Lakshmibai షిండే చూసాక మళ్ళీ స్ట్రైట్ గా Chavadi పక్క నుండి లోపలికి దేవాలయం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. బాబా గారి దేవాలయం ఎదురుగానే బాబా గారి దేవాలయము లోపలికి వెళ్ళినవారు బయట సైడే చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా దర్శించుకోండి. మీరు ఎప్పుడైనా Shirdi వెళ్ళినప్పుడు ఈ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా దర్శించుకోండి. లోపల విగ్రహం ఇలా ఉంటారు, ఆంజనేయ స్వామి విగ్రహం. ఆంజనేయ స్వామి దేవాలయం పక్క నుంచి ఇలా వెళ్తే 3వ నెంబర్ గేట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ గేట్ నుండి మనం బాబా గారి సమాధిని దర్శించుకుని బయటకు వస్తాం. బాబా గారి సమాధి దర్శించుకుని ఈ 3వ గేట్ నుండి బయటికి వస్తాం ఫ్రెండ్స్ మనం. Gate number 3. ఈ పక్కనే స్టేజ్, బాబా గారి స్టేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ టైం ప్రోగ్రామ్స్ వేస్తారు ఈ స్టేజీలోని, స్టేజీ మీద. ఈ పక్క నుంచి అలా బయటికి వెళ్ళి మొత్తం చుట్టుపక్కల ఎలా ఉందనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. బాబా గారి దేవాలయం చుట్టూ ప్రాంగణం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అన్ని చాలా వరకు షాపింగ్ కాంప్లెక్స్ లో ఉంటాయి ఫ్రెండ్స్, షాప్ లో ఉంటాయి, అన్ని దొరుకుతాయి బాబా గారి దేవాలయం దగ్గర.
నెంబర్ గేట్ ఫ్రెండ్స్ ఇది. ఇది 60 సంవత్సరాలు దాటిన వాళ్ళని ముసలి వాళ్ళని పంపుతారు ఇక్కడ నుండి. బాబా గారి దర్శనానికి ఇక్కడ నుండి కూడా పంపుతారు ఫ్రెండ్స్. విఐపీలని 60 ఏళ్ళ సంవత్సరం ముసలి వాళ్ళని పంపుతారు ఫ్రెండ్స్. ఇది కనపడేదే క్యూ కాంప్లెక్స్ ఫ్రెండ్స్. అది ముందుగా క్యూ కాంప్లెక్స్ నుండి బాబా గారిని దర్శించుకోవాలి. కొత్తగా కట్టారు ఫ్రెండ్స్. జనం ఎక్కువ రద్దీగా ఉండటంలోని రెండో కాంప్లెక్స్ లోని రెండో కాంప్లెక్స్ కూడా కట్టారు ఫ్రెండ్స్. అక్కడ నుండి బాబా గారిని అక్కడ నుండి బాబా గారి బిల్డింగ్ కాడికి దేవాలయానికి రావాలి ఫ్రెండ్స్. మేము వెళ్ళేటప్పుడు జనం తక్కువ ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. గేట్ నెంబర్ 1 6 7 గేట్ నెంబర్ 6వ నెంబర్లోని మాత్రం టికెట్ తీసుకున్న వాళ్ళని పంపుతారు. 7వ నెంబర్ మాత్రం ఫ్రీ దర్శనం వాళ్ళని పంపుతారు ఫ్రెండ్స్. శ్రీ సాయిబాబా Samadhi Temple దేవాలయము. ఇది మెయిన్ రోడ్లో ఉన్న గేట్లు ఫ్రెండ్స్. ఇవి 6 7 మెయిన్ రోడ్ చేర్చే ఉంటాయి గేట్లు. 6లో 6ని 6 7 గేట్ నెంబర్లు రోడ్లు గేట్లు ఫ్రెండ్స్ ఇవి. ముందు ఇదే ఫ్రెండ్స్ కొత్తగా కట్టిన క్యూ కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ నుంచి దర్శనానికి పంపుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.